Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే మన ఏనా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subcribe చేయండి. బాగున్నా బాగున్నావా? ఏం చెప్పినావునా? ఒకటి యాభై. ఏం చెప్పినావునా? ఒకటి ముప్పై. ఎవరిన మంది? రాప్తాడు. ఎంత కడుతున్నారు?
లక్ష రెండు కొడతా.
లక్ష రెండుగా. ఎంతగా తెచ్చావు? పదికి తెస్తావు. బావతాయనా? బాగున్నావునా? ఏం చెప్పినావు?
ఒకటి నలభై ఐదు చెప్తున్నా.
లక్ష నలభై ఐదు. ఎంత కడతానా?
పది కడుతాను అన్న.
పది కడుతున్నారా? ఎంతకైతే ఇస్తావు?
ఇరవై పైన తెస్తాం.
ఇరవై పైన అయితే ఇస్తావు. బావతైన పనికి
బాగోదన్న.
మంచి దిట్టమైన దేశపెద్దులు చూసుకోవచ్చు కాల భాగంలో కూడా. ఏం చెప్పినాను?
అరవై ఐదునా
అరవై ఐదు. ఎంత కడుతున్నారు?
అడుగుతానా అన్న? యాభై లోపల, యాభై ఐదుకి.
యాభై లోపల. యా పక్క పోతుంది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల పోతుంది. ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళు?
కలమలుపులు.
కడమలుపుడు. ఎంత కడతాను?
తొంభై ఐదు కడుగుతున్నారు.
తొంభై ఐదుగా. ఎంతకైతే ఇస్తాను మరి?
లక్ష.
లక్షకైతే ఇస్తావు. కొన్నావా? నిలువేటా? ఏం చెప్పినావు?
నువ్వు మా ఆయన రమ్మంట, మనకు తెలియదు రేట్లు.
నీకు తెలియదా? మీనా చెప్పేది రేటు.
పడుతుందిలే. నువ్వు వీడియో తీసుకున్నా
వీడియో తీసుకునేకే. ఏం చెప్పినావు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఎవరు మంది?
మాది గూలూరు అవతల పల్లె. గూలూరు అవతల కర్ణాటక.
గోలేరావు కర్ణాటకనా?
కర్ణాటక
ఎంత కడుతున్నారు?
అదే అన్నారు.
లక్షక. ఎంతగా తెచ్చావు?
జాతీయ ఇంకా జాతీయ ఇచ్చేది లక్ష ఐదు లక్ష పది.
గ్యాస్ అంటే ఏటికని లక్ష ఐదు కట్లా బావతాయి పనికి.
పని బాగుంది.
హై, ఏం చెప్పినావు? ఒకటి ఇరవై. ఆరు వల్ల ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? లక్ష కడుతున్నారా? ఎంతగా తెచ్చావు?
వెయ్యి రూపాయలు తక్కువ లేదు, వెయ్యి రూపాయలు తక్కువ లేదు.
లక్ష ఐదు కట్లా. కర్ణాటక ఎద్దులు? కర్ణాటక ఎద్దులు?
ఒంటరి
ఏం చెప్పినావు?
నేను అంటున్నాను తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిదా?
అడతా అంటే చెప్తాను లేనా.
ఎంత కడుతున్నా అన్న?
నా ఎనభై రెండు కడుగుతున్నారు.
ఎనభై రెండుకా? ఎంతగా తెచ్చావు?
ఎనభై ఆరు అయితే ఇస్తాను.
ఎనభై ఆరు తెచ్చావు. బావతాయనా?
బాబోతాను ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇదేనా పాట?
సోమంత పనులు
సోమందేపల్లి మీ ఊరు. ఏం చెప్పినావు?
తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు.
దాని అగ్రికల్చరా?
దాని అగ్రికల్చరే. ఏమన్నా చూస్తుంటావా వీడియోలో?
ఏం ఎడమకు పోతాను.
యా సైడ్ పోతుంది? ఎడం పక్క పోతుందా? ఎంత కడుతున్నారు?
ముందు పట్టుకుంటారు. ఎట్లా పోతుందో ఫస్ట్ పని
ఎంత కడతానా?
డెబ్బై ఐదు కడుతున్నారు.
డెబ్బై ఐదు కడతారా? ఎంతకైతే ఇచ్చా ఇవ్వాలని?
ఎనభైకి అయితే ఇస్తాం.
ఎనభైకి అయితే బాగుతుంది అనేది.
ఏ బాబు
ఏ ఊరు మంది? ఊరకుండా. ఏ ఏం చెప్పినావునా?
ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై. ఎన్ని పళ్ళుతున్నాయి?
ఆరు బళ్ళు కడపలు పడుతుంది.
ఆడపళ్ళు కరపళ్ళు. ఎంత కడతానా? ఎంత కడతారా?
అందరూ ముప్పైకి లోపల చెప్పమంటారు. ఒకటి ముప్పైకి లోపల.
ముప్పై లోపల అడుగుతారా?
అయ్యా.
రవిడి.
ఏం చెప్పినావునా?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఎంత కడతారు?
ముప్పై కడతాను.
ముప్పై కడతారా? ఎంతకైతే ఇచ్చావునా?
చూడు పళ్ళు ఇల్లు ఆరు పళ్ళు ఇది.
ఇంకా ఆరు పళ్ళు అనేది.
ఇది ఆరు పళ్ళు పళ్ళు మనకి.
ఏం చెప్పినావునా?
ఒకటి పదహైదు చెప్పు.
ఒకటి పదహైదు. ఎంత? యాభై మంది?
గోరంట్ల.
ఎంత కడతానా? ఇంకెవరు అడగలేదా?
కొడదలే పొడిచేది లేదు, ఆడోతో పిల్లలతో కూడా మాట్లాడదాం. నీ కోళ్ళ రెండు కట్టుకొని రాపో, బండి ఈడే ఉంది.
ఏం చెప్పినావు తమ్ముడు?
ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు. యా ఊరు మంది?
జనగిరి జనగిరి
జొన్నగిరి. నెంబర్ అయిపోయింది.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు తొంభై రెండు ముప్పై ఏడు ముప్పై రెండు
ఎనభై ఎనిమిది తొంభై ఏడు తొంభై రెండు ముప్పై ఏడు ముప్పై రెండు. ఎంత కడుతున్నారు?
తొంభై ఎనిమిది కడుతున్నాను.
తొంభై ఎనిమిది కడుతున్నారా?
ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదునా?
ఒకటి ఇరవై ఐదు. ఆరు వల్ల
ఆరు బళ్ళు.
ఎంత కడతాను?
ఒకటి పది కడతారు.
పది కడుతున్నారా? ఎంతగా తెచ్చావు?
పదహైదు అయితే.
పదహైదు తెచ్చావు. యా నాకు కొట్టు. ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
ఒకటి ముప్పై ఐదు. ఎవరు మంది?
గోరంట్ల.
గవర్నమెంట్లో. ఎంత కడతాను?
పదహైదు కడుతున్నారు.
ఎంతగా తెచ్చావు?
ఇరవై ఐదు ఇద్దామని.
ఇరవైకా? బాగుందా పనికి? ఏం చెప్పినాను?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. యా సైడ్ పోతుంది?
తొంభై తొంభై
తొంభై ఎనిమిది చెప్తాను, ఇచ్చేది లచ్చకం.
ఇచ్చేదా?
డెబ్బై వేలకైతే ఇచ్చేది.
యా సైడ్ పోతుంది?
యాదో ఒక పోతుంది.
యాదో పక్కన. ఎంత కడతాను? ఎంత కడుతున్నారు? అడగలేదా? ఏం చెప్తాను తాత?
తొంభై చెప్పినాను.
తొంభయా? ఎన్ని వెళ్తున్నాయి?
చాలా మంచిది.
ఎవరు మంది?
ఇది సాయి పుట్టపర్తి.
పుట్టపడితే ఎంతగా తెచ్చావు?
చూడు ఎంత పట్టుకో
ఎంత కడుతున్నారు అప్పుడే?
అడుగుతున్నారు వాళ్ళు.
ఎనభైకా? డెబ్బై ఆరు కడుతున్నారా? ఎనభైకి ఇస్తావా? ఎంతకి ఇచ్చావు?
నేను ఎనభై అమ్మ అనుకున్నాను, వాళ్ళ ఆరు పదికి డెబ్బై ఆరుకి ఎట్లా ఎట్లా ఇస్తాను?
ఎనభైకి. వెయ్యి అటు ఇటు ఇస్తావు. బాగుతాయా తాత?
బండి కడదాము, బండి కడదాము పోతా ఏంటికి?
ఏం చెప్పినావునా?
హే, ఏం చెప్పినావు అన్నది?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఎవరు మంది? గోరంట్ల.
ఏ
ఎంత కడుతున్నారు?
ఒకటి ఐదు కడతాను,
ఎంతకైతే ఇచ్చానా?
పదహైదు అయితే ఇస్తాను.
పదహైదుకైతే ఇచ్చావు. బాగుతాయా పనికి? ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్పినా పెద్ద?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఎవరు పెద్ద ఏమంది?
మా గోరంట్ల.
గోరంట్ల. ఎంత కడుతున్నారు? పది కిలోలు అట్లా. ఎంతకైతే ఇచ్చావు? పదహైదుకైతే ఇచ్చావు. బాగుతాయా పనికి? ఏం చెప్పినావు అన్నది? తొంభై ఆరు. పంట వస్తుందా? పనులేనాయా?
అద్దగలుగుతా ఉన్నాయి.
కలిపినాయి. ఎవరు మంది?
కోరంటాను.
గోరంట్ల. ఎంత ఎంత కడుతున్నారు?
ఎనభై ఎనభై ఒకటి.
ఎనభై ఎనభై ఒకటి. ఎంతకైతే ఇచ్చావునా? ఎనభై మూడుకి ఇచ్చావు. బాగుతాయి పనికి?
చేసే పని లేదు.
గోరంట్ల దగ్గర ఏ ఊరు మంది?
గొల్లపల్లె.
ఇది ఫ్రెండ్స్ ఈ వారం అనంతపురం ఎద్దుల సంత. గత వారంతో పోలిస్తే ఈ వారం రేట్లు తగ్గినాయి అనిపిస్తుంది. మరి ఈ వారంలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింది సబ్స్క్రైబ్ చేయండి.